అధికారం ఆత్మగౌరవం బాట ఇది పార్టీ నినాదం ఈ పార్టీ అంత ఉత్తం కాదు ఇక్కడ ఇక్కడ వరి వరి గొలుసులు ఇక్కడ కార్మికుడు ఇక్కడ పిడికిలి ఈ బీసీ వర్గాల ప్రజలు మేజర్గా ఇక ఈ చుట్టూ ఉంటారు కాబట్టి ఈ ఈ వర్గాలకు కత్తెర తీసుకొచ్చిన మా మేరన్నా అందమైన బట్టలు కుట్టాలంటే కత్తెర కావాలి మా డాక్టర్లకు మా డాక్టర్లు ఆపరేషన్లు చేయాలంటే కత్తెర కావాలి కుట్లేయాలంటే బ్రాహ్మణుడు మా నాయ బ్రాహ్మణ సోదరుడు అందంగా ఒక మనిషిని తీర్చిదిద్దాలంటే కత్తెర కావాలి నాగరికుని నాగరికుని ఇక్కడ మా యాదవ్ సోదరులు గొర్రెలకు సంబంధించినటువంటి ఉన్ని కట్ చేయాలంటే కత్తెర కావాలి ఈ కత్తెర మామూలు కత్తెర కాదు ఇది ఈ వర్గాల కత్తెర ప్రజలారా మన కత్తెరకు మనం ఓటేసుకోవాలి రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసి చెప్తా ఉన్న ఆత్మగౌరవం అనేది చాలా ఇంపార్టెంట్ మీకు ఇదే ఐదు వందల రూపాయలు తీసుకుపోయి రెడ్డి ఇంటి కాడికి పోయి ఓటు కొనుకరా పొరుస్తుతాం అమ్మరాలు ఎందుకు అమ్మరు లే మాకు ఇది కాదరా కావాల్సింది బడ్జెట్ కావాలంటారు మనకేమో ఐదు వందలు ఇచ్చినా చాలంటమా ఎందుకు అనాలే ఐదు వందలకి ఇంకో రూపాయి కలిపా అని మొఖాన కొట్టు అయినా వాడి ఇవ్వాలా ఎన్నికల్లో పొడి చేయడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నట్లే ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి కూడా రెడ్లు ఇబ్బంది పడతా ఉన్నారు ఎందుకంటే బీసీలు అంత ఒకటే కదా ఎక్కడ చూసినా బీసీల చర్చే కదా కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలారా బీఆర్ఎస్ పార్టీలో ఉన్న బీసీ సోదరులారా ఎస్సీ ఎస్టీ సోదరులారా బీజేపీలో ఉన్నటువంటి సోదరులారా మీకు ఈ పార్టీలు మోసం చేస్తే బీఫామ్ ఇయ్యి ఎస్ మీకు మోసం చేస్తే ఈ పార్టీలు మీతోని పరిచయించుకుంటాయి మీరు కన్న కష్టం చేసి కన్న తల్లిదండ్రులను కూడా వదిలిపెట్టి ఈ పార్టీల జెండాలు పట్టుకొని తిరిగినోళ్ళు ఈ పార్టీ ప్రయోజనాల కోసం తిరిగినోళ్ళు మీకు బీఫామ్ లియర్ వీళ్ళు ఎందుకంటే రెడ్డి ఎమ్మెల్యేలు విలమ ఎమ్మెల్యేలు ఇయ్యరు కదా ఇయర్ అప్పుడు మీరు ఏం చేయాలి మాకు ఒక పార్టీ ఉందిరా బీఫామ్లు ఇచ్చే పార్టీ మాది బీసీల పార్టీరా అని చెప్పి రండి సోదరులారా మేము అందరం ఉన్నాం మీకోసం ఇలా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీ అందరికి కూడా ఎవరైతే అణిచివేతకు గురై అవమానాలకు గురయ్యో వాళ్ళందరికి కూడా వేదిక కల్పిస్తూ ఉంది కత్తెర గుర్తు మీద పోటీ చేయండి కత్తెర గుర్తు ద్వారా మన ఆత్మగౌరవాన్ని చాటు చెప్పండి ఇంకా ఇవన్నీ పత్రికలలో రావు పత్రికలలో పత్రికలలో రావు మన చుట్టూ మన చుట్టూ కట్లు కట్టిరు వీళ్ళంతా అగ్రవర్ణాలలో కట్టు కట్టి మనంతా గుంపు కింద పడేసి అడకత్తిన వాళ్ళు లెక్క చేసిరు ఈ కత్తెర ఎందుకు ఉపయోగపడుతుందో తెలుసా కదా ప్లేజి కోసం ఆయుధం అది అందుకు ఉపయోగపడుతుంది కత్తెర మనల్ని బారిసలుగా సెల్లులలో బంధించి కట్టిరు కదా మీ కట్లు విప్పేసేది కత్తెరనే మీ బానిసత్వాన్ని పడగొట్టేది కత్తెరనే మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చేది కత్తెరనే కాబట్టి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కత్తెర గుర్తుకు ఓటేసి అభ్యర్థులను గెలిపించాల్సిందిగా మన అభ్యర్థులను గెలిపించాల్సిందిగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ నుంచి మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇక అలాగే మొట్టమొదటిసారిగా నిన్న నాకు నేను సంతకం పెడతా ఉన్నా ఏ ఫామ్ల మీద సంతకం పెడతా ఉన్నా బి ఫామ్ల మీద సంతకం పెడతా ఉంటే ఈ రోజు కోసమే కదా గిది లేకనే కదా మన జాతులు దెబ్బతిన్నాయి ఈ బీ ఫాములు తయారు చేసుకునేటువంటి మిషన్ లేకనే కదా మన దగ్గర ఈ బీ ఫాములు పుట్టించే యంత్రం లేకనే కదా వీళ్ళ గడీల కాడ కూర్చొని గాంధీ భవన్ మెట్ల కాడ బీఆర్ఎస్ భవన్ ఏది మెట్ల కాడ రెడ్ లైన్ల దొర దొరలైన్ల కాడ అన్నా ఒక బీఫామ్ అని అడుక్కుంటా ఉన్నాం కదా గిది లేకనే కదా నిన్న నిజంగా సంతకం పెడుతుంటే నాకు దుఃఖం వచ్చింది గిది లేకనే కదా ఇన్ని రోజులు అన్యాయం జరిగింది అనేది ఇలా ఇలా చెప్తా ఉన్నా గర్వంగా చెప్తా ఉన్నా మనము పాలకులం కాబోతా ఉన్నాం బీసీలారా సగర్వంగా చెప్పుకోండి రెండు వేల ఇరవై ఎనిమిది మనదే మన ముఖ్యమంత్రి బీసీ వర్గాల ముఖ్యమంత్రి అవుతాడు ఈ బాధలన్నీ పోతాయి ఈ దొంగల ముఠా సంపాదించిన సంపాదన అంతా మన ప్రజలకు పంచుకునేటువంటి రోజు వస్తుంది